రాష్ట్రంలో కేసీఆర్ సార్ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్నటిదాకా యూరియా బత్తాల కష్టం వచ్చిందన్న. యూరియా బస్తాలు దొరికినాయా మనకు? దొరికినాయా?
ఇప్పుడేమున్నాయనుకుంటున్నాను? ఇప్పుడు కూడా లేవు.
ఇప్పుడు కూడా లేవు. నేను నేను కూడా మా ఊళ్ళే, నాకు కూడా ఒక ఎకరన్నర పొలం ఉందన్న. దానికోసం మా ఫ్రెండ్ వాళ్ళు ఆలేరులో రెండే రెండు రెండు బత్తాలు కొని పెట్టుకున్నా. ఇప్పుడు పండుగకు ఇంటికి పోతున్నప్పుడు కార్లు వేసుకొని పోవాలి. లేవు. ఇప్పుడు ఆ పాట సందీప్ నేను కలిసి పాడతాం.
హలో హలో,
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.
విన్నరా యూరియా పాట? మేమిద్దరమే పాడినాం. పాడిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఎన్ని చేయాలనో అన్ని చేసిర్రు సోషల్ మీడియాలో. ఇయ్యాల్సింది రాష్ట్ర ప్రభుత్వం కాదురా నాయన, కేంద్ర ప్రభుత్వం అని చాలా మంది ప్రచారాలు చేసిర్రు. కానీ కేంద్రాన్ని అలర్ట్ చేయాల్సిన బాధ్యత నీదే కదా, అవునా కాదా? అవునా? కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన ఎక్కడికక్కడ కేంద్రాన్ని మెడలు వంచి రైతు కాళ్ల వరకు తీసుకొచ్చిండు యూరియాని. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత యూరియా కష్టాలు ఎన్ని రకాలుగా ఉన్నాయో మనం అందరం చూసినాము. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే, రాజోలే బతికిన రైతన్న నేడు దారిలేనోడాయనే.
రాగాలు
తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే,
రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే. రాగాలు తీసిన రైతన్న నేడు గాయాల పాలాయనే. రాజోలే బతికిన రైతన్న నేడు దారి లేనోడాయనే. నాడు పచ్చని పంటల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
పచ్చని పల్లెల్లో నెలవంక తీరు నిలిచిన రైతన్న,
వాడిపోయి నేడు రాలిపోతున్నాడు ఎవ్వరి పాపమన్నా.
వాడిపోయి నేడు రాలిపోయి నేడు ఎవ్వరి పాపమన్నా.
ఒక్క యూరియా బత్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బత్త కోసం అయ్యో పడిగా పుగాస్తున్నాడు, తన పంటను బతికించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
ఒక యూరియా బస్త కోసం పడిగా పులుగాస్తున్నాడు, తన పంటను పండించగా అయ్యో తన్లాట పడుతున్నాడు.
దీనికి కొంచెం డిలే అందుకోసం.